సభాయ నమః, సభకు నమస్కారం. మరి అధ్యక్షత వహించిన మా ప్రియతమ ప్రధానోపాధ్యాయులు త్రినాథరావు గారికి, తర్వాత నా అత్యంత ఆప్తుడు కూలికైన రామచంద్రరావు గారికి, తర్వాత మరి ఎంతో యాక్టివ్గా పార్టిసిపేషన్లో ముందుండే మన మురళీకృష్ణ సార్కి, తర్వాత జేఎస్ఎన్ మన మూర్తి గారికి, మరి ప్రధానోపాధ్యాయులు మరి అరుణ్ కుమార్ గారికి అప్పుడప్పుడు కలుస్తుంటా. అలాగే అలా మేడం గారికి, కుసుమ్ కుమార్ గారు కానీ, అలాగే పుణ్యవతి గారు, మొన్న యూడిఎఫ్ అక్కడ పుణ్యలక్ష్మి గారు కూడా కలిశారు. అయినప్పటికీ ఏదైనప్పటికీ ఏంటంటే అప్పట్లో బ్యాచెస్ మేము టీచర్స్ ఉన్నప్పుడు మేమంతా ఏ విధంగా పని చేసినప్పటికీ అంత ప్రేమ ఆప్యాయత ఉండే బ్యాచెస్ ఇప్పుడు లేవు. మేమంతా ఏ విధంగా వాళ్ళని కొట్టి తిట్టినప్పటికీ ఇప్పుడు బ్యాచెస్ అలా లేవు. ఇప్పుడు కుర్రోళ్ళు కూడా అలా లేరు. మరి ఎన్నో రంగాల్లో ఎన్నో విధాలుగా అభివృద్ధి చెంది ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే నర్సరీ, అలాగే కొంతమంది ఉద్యోగస్తులుగా స్థిరపడి ఉంటారు. అలాగే మాకు బాగా గుర్తుకుండిపోయేది ఏంటంటే ఫేర్వెల్ పార్టీ చేసేవాళ్ళం. దానికి ముందు ఉండే ఎవరు ఉండేదంటే మురళీకృష్ణ గారు. తర్వాత యాక్టివ్గా పార్టిసిపేషన్ చేసి మేము ఇలాగా అందులో ఎంత అల్లరి చేసినప్పటికీ వాళ్ళతో కలిపి మేము కూడా డ్యాన్స్ చేసేవాళ్ళం. ఆ ఫేర్వెల్ అంత బాగా జరిగేది. ఇప్పుడు అలాంటిది ఎక్కడ చూడట్లేదు నేను. ఏ స్కూల్లో ఫేర్వెల్ జరిగినప్పటికీ అంతలాగా మేము మింగిల్ అయ్యి వాళ్ళతో పార్టిసిపేషన్ చేసే పరిస్థితులు పోయి, ఏమైనప్పటికీ సమయ పాలన వల్ల నాకు ఇప్పటికీ టచెస్ ఉండేది. దుర్గారావు గారు ఒక బైక్ మెకానిక్, అక్కడికి వెళ్తుంటాను, నేను రోజు కలుస్తుంటాను మ్యాక్సిమం. కొంతమంది ఈ చుట్టుపక్కల ఎప్పుడన్నా వచ్చినప్పుడు కూడా మనకి కలుస్తుండేవాళ్ళం. ఏమైనా మనకి ఏ రంగంలో అభివృద్ధి సాధించినప్పటికీ, ఇందులో ఉన్నప్పటికీ చిన్నదైనా పెద్దదైనా దాన్ని దైవంగా భావించాలి, చక్కగా దాన్ని లీడ్ చేయాలి, అనవసరమైన వాటికి జోలికి వెళ్లకుండా ఉండాలి. తర్వాత కుటుంబాన్ని ప్రత్యేకంగా మనం ప్రేమించాలి. కుటుంబంలో ఉండే భార్య పిల్లల్ని, అలాగే తల్లిదండ్రుల్ని, అత్తమామలు కూడా మనం చూసుకోవాలి. ఈ తర్వాత జనరేషన్స్ మారే కొలిది, తరాలు మారే కొలిది అవి మారుతున్నాయి అని మనం అనుకున్నప్పటికీ మనం మన తరాల అలవాట్లని అలాగే సాంప్రదాయాల్ని మర్చిపోకూడదు. తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లిదండ్రుల్ని చూడలేని పరిస్థితులు ఇప్పుడు వస్తున్నాయి. అది మీరు తీసుకోకండి. తల్లిదండ్రుల్ని చక్కగా చూడండి, వాళ్ళని ప్రేమించండి, అలాగే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి, అలాగే అత్తమామలకి సపోర్ట్ ఇవ్వండి. కోళ్ళు అత్త గొడవల్లో కొన్ని కొన్ని డిఫరెన్స్ వచ్చినప్పటికీ సర్దుకుపోయే పరిస్థితులు రావాలి. అలాగే అనేక విధాలుగా మీరు అభివృద్ధి చెందాలని, అలాగే చాలామంది సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉండుంటారు. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఎవరు కొంచెం చేతులు ఎత్తండి అమ్మా పైకి. Software, very good. చాలామంది యుఎస్ వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి, వెళ్ళిపోతున్నారు కూడా. ధైర్యంగా వెళ్ళాలి, అలాగే విదేశాలు వెళ్ళాలి, అక్కడ స్థిరపడాలి, అలాగే సంపాదించాలి. ఇక్కడ మన సొంతంగా మనం నడుపుకునే నర్సరీలు ఉన్నాయి, అవి కూడా బాగా అభివృద్ధి చెందారు. అందులో చక్కటి అభివృద్ధి సాధించారు. చాలామంది ఇప్పటికీ కనబడుతుంటారు మా స్టూడెంట్స్, మాస్టారు అని ఆప్యాయంగా పలకరిస్తుంటారు. అలాగే ఇంత బాగా డెకరేట్ చేసి మమ్మల్ని ప్రత్యేకంగా ఇంటికి వచ్చి ఆహ్వానించి మమ్మల్ని ఎంతో ప్రేమగా మాస్టారు ఫంక్షన్కి రండి, మనందరం కలుద్దాం అని ఆహ్వానించినందుకు, అలాగే ప్రతి ఒక్క విద్యార్థికి నాకు కృతజ్ఞతలు తెలుపుతూ మనకి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.